అందరికీ నమస్తే అండి. పవన్ కళ్యాణ్ గారు అలాగే చంద్రబాబు నాయుడు గారు ఈరోజు కలిశారు. ఉండవల్లిలోని చంద్రబాబు గారి నివాసంలో ఈ మీటింగ్ జరిగింది. దాదాపుగా వీళ్ళు గంటకు పైగా భేటీ అయ్యారు. ఈ భేటీలో ప్రధానంగా ఈ చంద్రబాబు నాయుడు గారి బహిరంగ సభలు జరిగాయి కదా, దానికి పబ్లిక్ రెస్పాన్స్ ఎలా ఉంది, అలాగే సంక్రాంతి తర్వాత కొన్ని సభల్లో పవన్ కళ్యాణ్ గారు కూడా పాల్గొంటారు. అనంతపురం జిల్లాలో కావచ్చు, రాయలసీమ ప్రాంతంలోనూ, అలాగే ఉత్తరాంధ్ర జిల్లాలోను కొన్ని జిల్లాల్లో కొన్ని ప్రాంతాల్లో చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు గారితో పాటు పవన్ కళ్యాణ్ గారు కూడా పాల్గొంటారు. సో దానికి సంబంధించి ఒక యాక్షన్ ప్లాన్ ప్రిపేర్ చేయడము, భారీ స్థాయిలో నిర్వహించేలాగా, అలాగే ఇప్పుడు వరకు జరిగిన సభల ఫీడ్బ్యాక్ ఎలా ఉంది అనేది తీసుకోవడము, అలాగే సీట్ల పంపిణీకి సంబంధించి రెండో దశ చర్చలు, ఆల్రెడీ మొదటి దశ చర్చలు పూర్తయ్యాయి. జనసేన పార్టీ ఎన్ని సీట్ల నుంచి పోటీ చేయాలి అనేది రెండు పార్టీలు ఫిక్స్ అయ్యారు. కాకపోతే ఏ ఏ సీట్లు అనేది మాత్రమే కసరత్తు జరుగుతోంది. ఇటు జనసేన పార్టీ తరపున వాళ్ళు సర్వే చేస్తున్నారు, టీడీపీ తరపున వాళ్ళు సర్వే చేస్తున్నారు. సో ఆ రెండు పార్టీలు సర్వే నివేదికలు దగ్గర పెట్టుకొని ఇద్దరి అభిప్రాయాలు కలిసిన మేరకు సీట్ల కేటాయింపు ఉంటుంది. అది ప్రస్తుతానికి అంతర్గతంగా ఒక కసరత్తు జరుగుతోంది. సో దాని ప్రకారం చూసుకుంటే ఓవరాల్గా అంటే ఈ సీట్లు పంపిణీ ఈ నెలాఖరు వరకు కొలుక్కొచ్చే అవకాశం ఉంది. యాక్చువల్లీ పూర్తయింది అంటున్నారు, కానీ కొన్ని కొన్ని ఉన్నాయి పార్టీల మార్పులు చేర్పుల్లో భాగంగా కొంతమంది నాయకులు వైసీపీ వైసీపీ నుంచి టీడీపీలోకో జనసేనలోకో వచ్చినప్పుడు వాళ్ళకి కొంతమందికి టికెట్లు ఇవ్వాల్సి వస్తుంది. సో అందుకని కొన్ని హోల్డ్లో పెట్టారు. పైగా బీజేపీతో పొత్తు ఉంటుందా లేదా అనేది అయోధ్య రామ మందిరం ఓపెనింగ్ తర్వాత డిసైడ్ అవుద్ది అని పురంధేశ్వరి గారు చెప్పారు, సుజనా చౌదరి గారు చెప్పారు. అంటే ఈ నెలాఖరు నాటికి బీజేపీతో పొత్తు అంశం కూడా క్లారిటీ వస్తుంది. అప్పుడు కొన్ని సీట్లు బీజేపీకి ఇవ్వాల్సి వస్తుంది. ఉదాహరణకు కైకలూరు కానీ లేదా విశాఖపట్నం ఉత్తర కానీ అలా కొన్ని సీట్ కొన్ని కొన్ని సీట్లు ఉన్నాయి, వాళ్ళకి ఇవ్వాల్సి వస్తుంది. సో అందుకని పూర్తి స్థాయిలో వీళ్ళు చర్చ చేసినప్పటికీ ప్రాథమికంగా నిర్ణయం తీసుకోవడమే తప్ప ఆ నిర్ణయాన్ని అధికారికంగా అప్పుడే ప్రకటించలేరు. అధికారికంగా ప్రకటించడానికి ఏంటంటే బీజేపీతో పొత్తు అంశం తేలాలి, పార్టీల్లో చేరికల అంశం తేలాలి, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొన్ని నియోజకవర్గాల్లో జనసేన టీడీపీ బలంగా ఉన్న నియోజకవర్గాల్లో కొన్ని సామాజిక అంశాలను బయటకు తీసుకొచ్చింది. కాపులు బలంగా ఉన్న చోట వీళ్ళు కాపులకు ఇస్తారనే చోట వాళ్ళు బీసీలకు పెట్టారు. సో వాళ్ళు కొన్ని చోట్ల బీసీలకు పెట్టారు. సో వీళ్ళు బీసీలను పెట్టాల్సి ఉంటుంది. అలా రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా ఒక నలభై నియోజకవర్గాల విషయంలో రెండు పార్టీల మధ్య క్లారిటీ లేదు. ఆ క్లారిటీ రావాలి అంటే ఈ నెలాఖరు వరకు తప్పదు. సో అందుకని మొదటి దశలో లిస్టు తెలుగుదేశం పార్టీ తరఫున ఒక కొన్ని సీట్లకి ఒక ముప్పై ఐదు నలభై సీట్లకి సంక్రాంతి నాటికి ప్రకటించిన నెక్స్ట్ లిస్టులో మాత్రం టీడీపీ జనసేన కలిపి ప్రకటించే అవకాశం ఉంది. అది ఈ నెలాఖరు లేదా ఫిబ్రవరి మొదటి వారానికి వస్తుంది అని రాజకీయ వర్గాల్లో మాట్లాడుకుంటున్నారు. సో ఈరోజు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారి భేటీలో కూడా అదే డిసైడ్ అయ్యారు. ప్లస్ రేపు కూడా వీళ్ళిద్దరూ కలవబోతున్నారు. రేపు అమరావతి పరిధిలో మందడంలో భోగి మంటలు వేస్తారు కదా, భోగి మంటల్లో భోగి మంటలు వేసే కార్యక్రమంలో వీళ్ళిద్దరూ కూడా పాల్గొంటారంట రాజధాని రైతులకు సంఘీభావంగా. సో అది ఓవరాల్గా ఈరోజు మీటింగ్కి సంబంధించి ఒక అజెండా, అలాగే భవిష్యత్తు యాక్షన్ ప్లాను, బీజేపీకి సంబంధించిన కొన్ని చర్చలు ఇవన్నీ జరిగాయి. సో బీజేపీ కూడా ఈ నెలాఖరుల కల్లా ఏదో డెసిషన్ తీసుకుంటే పొత్తుల విషయంలో క్లారిటీ వస్తుంది. Thank you.